నమస్తే అండి. ఇది వచ్చేసి మనకు కార్నర్ హౌస్ అండి. 167 square yards north face west corner house అండి. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్డు వర్క్ అయితే నడుస్తుందండి. ఇది వచ్చేసి మనకు పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్ ప్లేస్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫ్లోరింగ్ అయితే మొత్తం గ్రానైటేనండి. గేటు దిమ్మెలకు కూడా గ్రానైట్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటారు. హౌస్ అయితే పక్కా రిజిస్ట్రేషన్ హౌజు, వాస్తు ప్రకారం 100% వాస్తు ప్రకారం కట్టారండి. పార్కింగ్ ప్లేస్ కూడా చూడండి. పార్కింగ్ ప్లేస్లో ఫాల్ సీలింగ్ కూడా యూపీవీసీతో బాగా చేశారండి. ఇది వచ్చేసి మనకు స్టెప్స్ వైపు. ఇక్కడ వరండాలోని ఎలివేషన్లో కూడా పెద్ద టైల్స్ పేస్ట్ చేశారండి వాల్కి. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. అదేవిధంగా ఇది వచ్చేసి సంప్ అండి, మున్సిపల్ వాటర్ కోసము. ఇక్కడ మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉంది. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సైజ్ వచ్చేసి 30 ఫీట్ల రోడ్డుకి పొడుగు 50 ఫీట్లు అండి. ఇదంతా కూడా మనకు గ్రౌండ్ ఫ్లోర్లోని హాల్ అండి. ఇది ఇప్పుడే వర్క్ నడుస్తుందండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఈస్ట్ సైడ్ కూడా చూడండి. ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ హౌస్ అండి. ఇది టీవీ షెల్ఫ్. డైనింగ్ హాల్కును లివింగ్కు మధ్యలో ఆర్చిలాగా డిజైన్ కూడా ఇచ్చారు చూడండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2 బెడ్రూమ్స్, హాల్, కిచెన్ అండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. స్కూల్స్ కానీ షాప్స్ కూడా అన్ని మెయిన్ రోడ్డుకు దగ్గరగా ఉంటుందండి. ప్రైస్ కూడా నెగోషియబుల్ చేస్తారు. చుట్టూ హౌజెస్ ఏ ఉన్నాయి, ఉండొచ్చండి. రెంట్ కూడా వస్తుంది. పార్కింగ్ కూడా ప్లేస్ పెద్దగా ఉంది. ఇంటి ముందు కూడా 30 ఫీట్ రోడ్ అండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల, లైక్ చేయటం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. ఇదంతా కిచెను. ఈ కిచెన్లో నుంచి ఇటు ఈస్ట్ సైడ్కి ఒక డోర్ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. మనకు వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి స్విచ్ పాయింట్ కూడా ఇచ్చారు. ఇదంతా కూడా మనకు కిచెన్ అండి. కిచెన్లో కూడా చూడండి, 2 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. హౌస్ అయితే చాలా బాగుంటుంది. 167 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇదంతా కూడా లివింగ్ రూమ్ ప్లేసు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి, ఎందుకంటే కార్నర్ హౌస్ కాబట్టి.
ఇది వచ్చేసి డైనింగ్ ప్లేస్ అండి. హౌస్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. ఫ్లోరింగ్ డైలీ వర్క్ నడుస్తుంది, పుట్టి వర్క్ నడుస్తుందండి. ఇప్పుడు ఎవరైతే తీసుకుంటారో మనకు వాళ్ళకు కలర్ చాయిస్ ఇస్తారండి. అదేవిధంగా ఈ డైనింగ్ ప్లేస్లో షెల్ఫ్లు ఇచ్చారు. ఆ కార్నర్కి టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. విండోస్ వచ్చేసి మనకు యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఈ ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్సేనండి. ఫాల్ సీలింగ్లో కూడా లేటెస్ట్ డిజైన్స్ ఇచ్చారు. అదేవిధంగా ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి, లైట్ కలర్ మంచి క్వాలిటీ గల టైల్స్ పేస్ట్ చేశారండి. ఇంకా ట్యాప్స్, షవర్ అవి ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. అన్ని బడ్జెట్ల వారికి మన దగ్గర హౌజెస్ ఉన్నాయండి. మీకు వీలుంటే KONDA HOMES YouTube channel ఒకసారి విజిట్ చేయండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. ఇదంతా ఇటు వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్ ఇచ్చారు, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూము. ఈ కామన్ వాష్రూమ్లో మాత్రం ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. హౌస్ అయితే చాలా బాగుంటుందండి. మీకు స్పేస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో చాలా బాగా స్పేషియస్గా కనిపిస్తుందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంది. మనకు చుట్టూ హౌజెసే ఉన్నాయండి, ఉండొచ్చు కూడా, రెంట్ కూడా వస్తుంది. మెయిన్ రోడ్డు కూడా వాకబుల్ డిస్టెన్సేనండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఇంకా ఒక 1-1.5 మంత్లో మొత్తం రెడీ టు ఆక్యుపై హౌస్ చేసిస్తారండి. మీరు లోనుకు కూడా వెళ్ళొచ్చు. అదేవిధంగా పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి ఇది. మీరు లోన్ కావాలంటే బిల్డర్ వాళ్ళు లోన్ కూడా చేసిస్తారు. ఇదంతా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి ఇదంతా. అదేవిధంగా ఇప్పుడు చూడండి మనకు పార్కింగ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది పార్కింగ్ కూడా. ఇటు ఈస్ట్ సైడ్ వచ్చేసి ఒక 3 ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఆ లాస్ట్కి వాష్ ఏరియా ఇచ్చారు. హౌస్కి చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇంకా కలర్స్ వేయలేదు, వేసిస్తారు. ఈ టైంలో తీసుకున్న వారికి కలర్స్ చాయిస్ ఉంటుందండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ కూడా మనకు వాషింగ్ మిషన్ పెట్టుకున్న స్విచ్ పాయింట్, ట్యాప్ కూడా ఫిట్ చేస్తారండి. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు చూడండి. ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఫస్ట్ ఫ్లోర్ అయితే చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఇంకా దీనికి స్టీల్ రైలింగ్ ఫిట్ చేయలేదు స్టెప్స్కి. ఈ స్టెప్స్కి కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ ప్లేసు. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్స్ ఇచ్చారు. ఇక్కడ ఎలివేషన్లో మాత్రం స్టీల్ రైలింగ్, గ్లాస్ ఫిట్ చేస్తారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ డోర్ అండి. ఇది నార్త్ ఫేస్ మెయిన్ డోర్. ఇది టేక్ వుడ్తో చేసింది.
చాలా బాగుంటుందండి ఈ ఫ్లోరు, చాలా స్పేషియస్గా కూడా ఉంటుంది చూడండి. ఇదంతా కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్లోని లివింగ్ రూమ్ ప్లేసు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. ఈ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ ఇచ్చారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. అది కూడా చాలా పెద్దగా ఇస్తున్నారండి. ఇది హౌస్ నార్త్ వైపు కాబట్టి ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు చూడండి. ఈ ఎదురుగా టీవీ షెల్ఫ్ అండి అది. ఇటు వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. రైట్ సైడ్ ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇక్కడ ఈ ఫ్లోర్లో కిచెన్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇటు వచ్చేసి ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి 1,55,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. ఈ కిచెన్ చూడండి చాలా చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. అదేవిధంగా ఇటు ఈస్ట్ సైడ్ ఒక డోర్ కూడా ఇచ్చారు చూడండి వాష్ ఏరియాకి వెళ్తానికి. ఈ కార్నర్కి వచ్చేసి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. అదేవిధంగా ఈ కిచెన్ కూడా చూడండి ఇప్పుడు చాలా స్పేషియస్గా కనిపిస్తుంది మీకు. టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. ఇది వచ్చేసి నాగారంలో ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి 1,55,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. పక్కా రిజిస్ట్రేషన్ హౌజు, లోన్ కూడా వస్తుంది. 167 square yards, north face west corner house అండి. ఇక్కడ డైనింగ్ హాల్కు మధ్యలో లివింగ్కు ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చారు. ఇదంతా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో కూడా చూడండి ఫాల్ సీలింగ్ కూడా చేశారు. ఎదురుగా షెల్ఫ్లు ఇచ్చారండి. ఆ కార్నర్కి వచ్చేసి మనకు టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర ఇక్కడ వాష్ బేసిన్ ఇస్తారు. అదేవిధంగా ఇటు వచ్చేసి ఒక కామన్ వాష్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూమ్. ఇది ఈ కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు ఇందులో, ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్లో ఓనర్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి. టైల్స్ కూడా చూడండి మంచి క్వాలిటీ యూజ్ చేశారు. ఇదంతా డైనింగ్ ఏరియా. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. దీని ప్రైస్ వచ్చేసి 1,55,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ చేస్తారండి. ఇది మెయిన్ రోడ్డుకు కూడా దగ్గరగా ఉంటుంది.
ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేసు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు, కార్నర్ హౌస్ కాబట్టి. ప్లాట్ సైజ్ వచ్చేసి 30 ఫీట్లు రోడ్డు వైపు, పొడుగు 50 ఫీట్లు అండి. చాలా బాగుంటుంది సైజ్ కూడా. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్. అటాచ్డ్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇంకొక 1-1.5 మంత్లో రెడీ టు ఆక్యుపై హౌస్ చేసి ఇస్తారండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎక్కువ లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కిచెన్ కూడా చూడండి, కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. పూజ రూమ్ ఉంది, టీవీ షెల్ఫ్, ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఇంటి ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్డు, చాలా స్పేషియస్గా ఉంటుందండి రోడ్డు కూడా. చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయి, ఉండొచ్చు కూడా. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇటు ఈస్ట్ సైడ్ కూడా లాస్ట్లో వాష్ ఏరియా ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకండి. ఇంకా స్టెప్స్కు స్టీల్ రైలింగ్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. స్టెప్స్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. రెయిన్ వాటర్ రాకుండా స్టెప్స్ మీద మొత్తం స్లాబ్ వేశారండి. ఇక్కడ ఎలివేషన్లో కూడా డిజైన్స్ ఇప్పుడు చేస్తున్నారు, ఇంకా కలర్స్ వేయలేదండి. పైన కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. చుట్టూ హౌసెసే ఉన్నాయండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. 1 డే బిఫోర్ కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఇక్కడ 1000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. ఇక్కడ వాష్ ఏరియా కోసం ట్యాప్ కూడా ఫిట్ చేస్తున్నారు. Thank you అండి. Thank you for watching. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you అండి.